తెలంగాణ రాష్ట్ర శాసనమండలి చీఫ్ విప్ గా నియమితులైన డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని గురువారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన సీఎం రేవంత్ రెడ్డికి బొకే అందించి శాల్వాతో సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, కాలె యాదయ్య, మనోహర్ రెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ జిల్లాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, రోహిన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నేతలు వజ్రేష్ యాదవ్, పరమేశ్వర్ రెడ్డి, కొలన్ హనుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.